Welcome SVR Telugu News. Himmatraopeta గ్రామంలో ఉపాధి హామీ కూలీలతో మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన కొడిమ్యాల మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు. జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గంలోని కొడిమ్యాల మండలం హిమ్మత్రావుపేట గ్రామంలో ఉపాధి హామీ కూలీలతో మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్లను అందజేసి కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న బోయిన్పల్లి వినోద్ కుమార్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపాలని కోరారు. ఈ కార్యక్రమంలో భారాస మండల పార్టీ అధ్యక్షులు పులి వెంకటేష్ గౌడ్, Tirumalapuram single window chairman Polu Rajender, party మండల ప్రధాన కార్యదర్శి చెన్నమనేని వేణుగోపాలరావు, గ్రామ శాఖ అధ్యక్షులు ఆకునూరి మల్లయ్య, విజయ పాల డైరీ చైర్మన్ ఆర్ఎ మల్లేశం, కొత్తూరు స్వామి, బైరి వెంకటి, మొగిలిపాలెం రమేష్, లింగయ్య, పెంచాల రమేష్, లంబ మహేష్, ఎగే శ్రీనివాస్, ఆర్ఎ మనోజ్, పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, మీ అందరికీ తెలుసు. 13వ తారీఖు నాడు మన ఓట్లున్నాయి. ఈ ఓట్లలో మన కేసీఆర్ గారు నిలబెట్టిన వినోద్ కుమార్ అన్నకు ఓటేస్తే పార్లమెంట్లో మన ఊరు సమస్యలు కానీ, మన కరీంనగర్ జిల్లా సమస్యలు కానీ, రాష్ట్ర సమస్యలు కానీ మాట్లాడే తెలివితేటలున్న శక్తివంతమైన నాయకుడు బోయినపల్లి వినోద్ కుమార్ అన్న ఉన్నాడు. బోయినపల్లి వినోద్ కుమార్ అన్నకి వేస్తేనే మనకి ఇక్కడున్న సమస్యలు మాట్లాడి మన పనులు, మన నిధులు మనకు తీసుకొచ్చే శక్తి ఉన్న నాయకుడు. కాబట్టి పార్లమెంట్లో అక్కడ ఢిల్లీలో ప్రధానమంత్రి ఎవరైనా ఉండని, కానీ మనం మాట్లాడేటోళ్ళు ఒకరు మనోళ్ళు ఉంటేనే మనకు వస్తాయి. ఇప్పుడున్న మిగతా ఉన్న అభ్యర్థులకు వీళ్ళ భాష వాళ్ళకు రాదు, వాళ్ళ భాష వీళ్ళకు రాదు. ఏ భాషలోనైనా మాట్లాడే ఏకైక నాయకుడు మన ఒక వినోద్ కుమార్ అన్నని. మీ అందరూ మళ్ళీ ఒకసారి కృష్ణన్న కోటేసినట్టే, మీరందరూ కారు గుర్తు కోటేస్తే మళ్ళీ కృష్ణారావు అన్న కోటేసినట్టే. కృష్ణారావు అన్న పూర్తి సంపూర్ణ మద్దతు మన వినోద్ కుమార్ అన్నకే ఉన్నది. మనందరం కూడా కారు గుర్తుకు ఓటేసి వినోద్ కుమార్ అన్నను భారీ మెజార్టీతో గెలిపించినట్లయితే పార్లమెంట్లో మన సమస్యల పట్ల పూర్తి స్థాయిలో ఆడ మాట్లాడి మన నిధులు కేటాయించే శక్తివంతమైన నాయకుడు. కాబట్టి దయచేసి అందరూ కారు గుర్తుకు ఓటేయాలని చెప్తున్నాం. జై తెలంగాణ.
అట్లనే ఉండు, అట్లనే ఇస్తాయి.
ఇట్లా ఇస్తాయి. దా ఇట్లా మళ్ళా. ఆ సంచి పెట్టు.
తీసుకోకుర్రి, ఇస్తారు.
ఫోటో.